Preview, preview.
Welcome to D N B news. కోరిన కోరికలు తీర్చే శ్రీ గంగా భవానీ మాత జాతరలో చివరి రోజు ప్రధాన ఘట్టమైన వరద పాశం భక్తులను విశేషంగా ఆకర్షించింది. ఈ ఘట్టాన్ని చూడడానికి అశేష భక్తజనం ఉదయం నుంచి ఆలయానికి చేరుకున్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం తానంచెర్ల సమీపంలోని పాలేరువాగు రోడ్డున స్వయంభుగా వెలిసిన శ్రీ గంగా భవానీ మాత జాతర మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగింది.
వైభవంగా జరుగుతుంది. మేము చంద్రపట్నం వేస్తాము. చంద్రపట్నం వేసిన తర్వాత జాగిలాలకు పోతాం. జాగిలాలకు పోసినాక పాలు నెయ్యితో పోతాం. కుక్కలు పిల్లలు పోయి నాలుగు సార్లు ఐదు సార్లు గుడి చుట్టూ తిరిగి స్నానాలు చేసి వస్తాయి. వాటికి వరదపాశం పాలు నెయ్యితో తినిపిస్తాం. తినిపించి అయిపోతుంది కార్యక్రమం. దాన్ని కడిగేస్తాం. చుట్టూ నాలుగు ఊళ్ళ జనాలు, తానచర్ల మండలం చుట్టూ నాలుగు ఊళ్ళ జనాలు, ఎంతమంది భక్తులు ఉన్నా వేలాది సంఖ్యలతో వచ్చి మంచి వైభవంగా మంచిగా పండుగ చేసుకొని సంతోషంగా కోరుకోవాలి. పిల్లలు లేకుండా మేము అని ఆ విధంగా నడుస్తుంది. లాస్ట్ సాయంత్రం అంతా అయిపోయిన తర్వాత యాక్సారి ముద్దేస్తాం. యాక్సారి ముద్దేసిన తర్వాత పట్టం దొక్కుతాం. పట్టం మీద ఆడపిల్లని కొత్తాం, మూగిస్తాం. రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. ఎప్పుడైనా మంచిగా జరుగుతుంది, వైభవంగా జరుగుతుంది.